ఎంతమంది నేను తెలుసు, ఎంతమంది సార్ తెలుసు అని ఒక ప్రశ్న అడిగాడు కదా. ఎంతమందికి మీకు మీరు తెలుసు? నా గురించి నాకు తెలుసు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. మీ గురించి మీకు తెలుసు. Very good. ఏం తెలుసు నీ గురించి?
I studies and I will eat break every day. I study I study second class. My name is Bharat. I doing everyday brush and bath. I will come to school early.
My name is Bharat, I'm studying second class, everyday I'm coming to school అట్లా చెప్పుకుంటూ వచ్చాడు. ఆ స్టేజ్లో అంతే, అంతకుమించి మనకు పెద్ద తెలియదు. కానీ ఆ స్టేజ్లో ఇంకా తెలుసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళే మహాత్మా గాంధీ. మూడవ తరగతి చదువుతున్న సమయంలో సత్యహరిశ్చంద్ర నాటకం చూడడానికి వెళ్ళాడు ఆయన. ఆ నాటకం చూడడానికి వెళ్ళిన తర్వాత ఆలోచనలో పడ్డాడు. ఎప్పుడో సత్యయుగం నాటి హరిశ్చంద్రుని ఇప్పుడు కూడా ఎందుకు చెప్పుకుంటున్నారు ఈ కలియుగంలో, ఆయనకి మనకు ఉన్న తేడా ఏంటి అని ఆ ప్రశ్నించుకుని ప్రశ్నించుకుంటూ ఇంటికి వచ్చిన తర్వాత ఒక సమాధానం దొరికింది. ఆయన ఎప్పుడు అబద్ధం ఆడలేదు కాబట్టి, సత్యాన్ని నమ్మాడు కాబట్టి కాబట్టి సత్య హరిశ్చంద్రుడు అని చెప్పి చెప్పుకుంటున్నారు. కాబట్టి మనం కూడా అబద్ధం ఆడకుండా సత్యాన్నే పట్టుకోవాలని చెప్పి మరణించే వరకు ఆ సత్య మార్గాన్ని ఉన్నారు కాబట్టి ఈరోజు ఆయన మరణించిన మనం ఆయన గురించి స్మరించుకుంటూ గాంధీ వర్ధంతి మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో ఆయనకి మనకి తేడా ఏంటంటే, ముందు మీరు తెలుసుకోవాల్సింది నా గురించి ఏంటి, నా గురించి నేను తెలుసుకోవాలి. భరత్ అనేది అతను కాదు, వాళ్ళ అమ్మా నాన్న పెట్టిన పేరు. సో అందరూ కేవలం మనుషులమే, కానీ ఆ పేరుకి సార్థకత రావాలి అంటే అదే మన అబ్దుల్ కలాం గారు అంటుంటారు, పుట్టినప్పుడు పేరు ఉండదు, పుట్టిన తర్వాత పేరు వస్తుంది, మరణించిన తర్వాత కూడా పేరు పోతుంది. కానీ మరణించిన తర్వాత కూడా నీ పేరు ఉండాలంటే నువ్వు అసలు ఏటో తెలుసుకోవాలి నువ్వు. సో ముందు మిమ్మల్ని మీరు తెలుసుకోండి. అంటే నా యొక్క ఇంట్రెస్ట్ ఏంటి, నాకు దేని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది, ఏ సబ్జెక్ట్ని చదవాలి, లేదంటే ఎట్లాంటి వ్యక్తులతో నేను తిరగాలి, ఎట్లాంటి విషయాలు నేను అన్వయించుకోవాలి, లేదు ఒక మాస్టర్ని నేను ప్రేరణగా తీసుకుంటే ఆ మాస్టర్లో ఉండే లక్షణాలు ఏంటి, నాలో ఉండే నాలో లేని లక్షణాలు ఏంటి, ఆ మాస్టర్ని చూసి నేను ఏ విధంగా డెవలప్ కావాలి. ఇది నిరంతరం నిన్ను నువ్వు తెలుసుకుంటూ ఉండాలి. ప్రతిరోజు పడుకునే ముందు ఒక ఐదు నిమిషాలు మీతో మీరు మాట్లాడుకోండి. ఈ వయసులో ఐదు నిమిషాలు చాలు.
అదే వివేకానందుడు కూడా చాలా సందర్భాలు చెప్తుంటాడు, ప్రతిరోజు నీతో నువ్వు మాట్లాడుకోవడం కానీ మానేస్తే ఈ ప్రపంచంలో ఒక మహత్తరమైన వ్యక్తితో నువ్వు మాట్లాడే అవకాశాన్ని కోల్పోతావు అంటాడు. ఏదో సినిమా యాక్టర్లతోటో వీళ్ళతోటి మాట్లాడడం కాదు, ముందు మనతో మనం మాట్లాడుకోవాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఈరోజు గబుక్క నేను బాత్రూంలో ఆయా మీద చిరాకు పడ్డాను, బాగోలేదు బాత్రూమ్ అని. పాపం ఆయా ఎన్ని కష్టాలు, ఇందాక అవినాష్ గారు చెప్పారు కదా, ఎన్ని కష్టాలు పడుతూ వాళ్ళు ఇక్కడ స్కూల్కి వచ్చి చిరునవ్వుతో పాఠాలు చెప్తున్నారని. అట్లా మా మాస్టర్ కొట్టారంటే నేనేదో తప్పు చేశానా, లేదంటే ఆమె ఏమైనా సమస్య వల్ల నన్ను కొట్టారా? ఒకవేళ నాకు తప్పు చేశానంటే డెఫినెట్గా మర్నాడు వెళ్ళి మేడం నేను ఇలా తప్పు జరిగింది క్షమించండి అని చెప్పి చెప్తే ఆ మేడం కూడా ఇంప్రెస్ అవుతుంటారు. సో ముందు మిమ్మల్ని మీరు తెలుసుకోండి. ఓకే, ప్రతిరోజు పడుకునే ముందు ప్రశ్నించుకోండి, ఈరోజు నేను ఏం చేశాను, స్నేహితులతో ఎలా బిహేవ్ చేశాను, ఏమైనా పొరపాటు మాట్లాడానా, లేదంటే నేను గబుక్కని వాడు నన్ను పొరపాటుగా అర్థం చేసుకున్నాడా? ఎప్పటికప్పుడు ఆ కమ్యూనికేషన్ లేకుండా మిమ్మల్ని మీరు తెలుసుకోవాలి. రెండవది, భగవంతుడిని చూసారా అని. అదే కదా అవినాష్ గారు అడిగిన ప్రశ్న. దేవుణ్ణి నమ్మనివాడు ఒక్కతను చెప్పాడు, అది కూడా గుళ్ళో చూశాను అని చెప్పి. దానికే అబ్దుల్ కలాం గారు కూడా చాలా చక్కగా చెప్తారు. ఆయనకు హృదయాన్ని కదిలించిన సంఘటన. ఒక వ్యక్తి ఒక ఐదు సంవత్సరాల ఆరు సంవత్సరాల పాపని తీసుకుని దేవాలయానికి వెళ్ళేట. ఆ దేవాలయంలోకి వెళ్తుంటే ఆ బయట స్తంభాల కింద ఏంటంటే సింహం బొమ్మలు ఉన్నాయి. ఆ సింహం బొమ్మలు తర్వాత ఏంటంటే లోపల చూసుకుంటే లోపల ఆలయంలో కూడా ఏంటంటే ఆ సింహం మీదే ఆ అమ్మవారు కూర్చుని ఉంది ఆ వాహనం కింద. ఆ పిల్ల పెద్ద పెద్ద కేకలు వేసుకుంటూ వచ్చేసి బయటికి పారిపోతుందట. అదేంటి అమ్మ అలా పారిపోతున్నా అని చెప్పి గబుక్కని చెయ్యిని పట్టుకున్నాడు. లోపల సింహం ఉంది, ఆ సింహాన్ని చూసి నాకు భయం వేసింది అని. అది సింహం కాదు ఉట్టి బొమ్మే అన్నట్ట. అది సింహం ఉట్టి బొమ్మ అయినప్పుడు ఆ సింహం మీద కూర్చున్న దేవత కూడా బొమ్మే కదా, అది దేవత అలాగే వత్తి కాబట్టి అవన్నీ బొమ్మలే కదా. నిజంగా దాంట్లో ప్రాణం అంటే ఆ ప్రాణం ఉన్న వాళ్ళంతా ఆలయాల చుట్టూ అడుక్కుని తింటున్నారు కదా, వాళ్ళకి ఏంటి ఆహారం లేక బట్టలు లేక. మరి వీళ్ళలో దేవుణ్ణి చూడకుండా మనం ఆ బొమ్మలో దేవుణ్ణి చూడడం ఏంటి నాన్న అని అడిగిందట. ఆ తండ్రికి సమాధానం దొరకలేక అప్పటి నుంచి మనుషుల్లో దేవుణ్ణి చూడడం నేర్చుకున్నట్ట. సో అబ్దుల్ కలాం గారిని కదిలించిన కథ అది. సో విగ్రహాలలోనో లేకపోతే క్రాసుల్లోనో లేకపోతే అల్లాలోనో ఎట్లా కాదు, అవన్నీ కూడా అంటే కొంతవరకు మనకు నమ్మకాన్ని కలిగించేవి. కానీ ప్రతి మనిషిలోని దేవుణ్ణి చూసిన వాడే అసలైన ఆరాధకుడు. దానికోసమే వివేకానందుడు అంటారు, దేవుణ్ణి నమ్మనివాడు నాస్తికుడు కాదు, తనని తనను నమ్మనివాడు నాస్తికుడు అని. ముందు మిమ్మల్ని మీరు నమ్మాలి. మిమ్మల్ని మీరు నమ్మాలంటే మీరేంటో తెలుసుకోవాలి. అదే ఆ రెండు ప్రశ్నలు ఏంటంటే ముందు మీరు తెలుసుకోండి. రెండవది ఏంటంటే ఆ దేవుణ్ణి మీలోనే చూసుకోండి. నాలో చూసుకున్నప్పుడు దేవుడు దేవాలయంలోకి వెళ్ళినప్పుడు ఏంటంటే వాడు దొంగ లేదంటే కోటీశ్వరుడు అని చెప్పడం అందరికీ దేవుడు దర్శనమిచ్చినట్టుగా నువ్వు అందరితోటి నీ స్నేహితులతోటి బంధువులతోటి అందరితోటి కూడా ఏంటంటే ఏ విధమైన భేదం లేకుండా వాళ్ళని చూస్తూ ఉండాలి.
అలాగే ఈరోజు మీ ప్రేయర్ కూడా చూసాం. అవి కూడా మేము మాస్టర్లతో చెప్తాం. It needs some corrections. Saraswati నమస్తుభ్యం ఇవన్నీ ఉన్నాయి. తర్వాత అంటే మాతృదేవో భవ, పితృదేవో భవ. అంటే మన స్కూల్ ప్రేయర్ కూడా ఉంది, అది మీ డైరీలో ఉంటుంది. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి కూడా ఏంటంటే అదే ప్రేయర్ని మినర్వా ప్రారంభ స్టార్ట్ చేసి అదే ప్రేయర్ని అంటే ఫాలో అవుతుంది. అంటే మన.